అప్పుల బాధలు మిమ్మల్ని వారి జాతి ధరించండి సార్ ఇప్పుడు నాలుగో తారీఖు ఫలితాల్లో ముఖ్యంగా జిల్లాల వారీగా చూసుకుంటే ఎట్లా ఉంటుంది సార్ అంటే మీ సర్వే ప్రకారం మీ అంచనా యాక్చువల్గా జిల్లాల వారి చూసుకుంటే నేను చెప్పిన నూట ఇరవై ఐదు కన్నా చాలా ఎక్కువ వస్తాయి ఓకే కానీ నేను కాస్త ఎడ్జ్ ఉన్నాయి కూడా నేను తగ్గించి నూట ఇరవై ఐదు అన్నా జిల్లాల వారిని పడితే డెఫినెట్గా ఆ నెంబర్ నేను ఇందాకన్నా నూట ఇరవై ఐదు కన్నా ఎక్కువ ఉంటాయి ఎందుకంటే ఓడిపోయే వాళ్ళని ఎతకాలంటే కష్టంగా ఉంది మా పార్టీ అంతేనా ఇప్పుడు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా చూసుకుంటే పది స్థానాలు ఉన్నాయి సార్ ఎన్నిస్తారు మీరు కనీసం తొమ్మిది తొమ్మిది ఓకే సో విజయనగరంలో తొమ్మిది ఉన్నాయి ఏడు ఖచ్చితంగా వస్తాయి రెండు ఏజెన్సీ ఏరియాలో ఉన్నాయి ఓకే ఏడైతే ఏడు ఏడొచ్చేస్తాయి వస్తాయి ఓకే సో విశాఖపట్నంలో పదిహేను ఉన్నాయి సార్ ఎన్ని వచ్చి విశాఖపట్నంలో కూడా కొంత ఏజెన్సీ ఏరియా ఉంది పదిహేను అంటే ఏజెన్సీ అనేది పూర్తిగా వైసిపి గట్రా కొంత ట్రెండ్ ఉంది బట్ అట్రా చూడాలి బట్ కొంత ట్రెండ్ ట్రైబల్ ఏరియాలో కాస్త ఉంది పదిహేనులో విశాఖలో ఎంపీ స్థానం మళ్ళీ బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి మళ్ళీ విశాఖలో పన్నెండు కాయం పన్నెండు కాయం కాయం తూర్పు గోదావరి జిల్లాలో పంతొమ్మిది స్థానాలు పంతొమ్మిదిలో తూర్పుగోదావరి కొంచెం టైట్గా ఉన్నవి నాలుగు అంటే ఆ నాలుగు టైటే టైట్ పోతాయని కాదు ఖచ్చితంగా వచ్చేది పదిహేను ఆ నాలుగులో కూడా ఆల్మోస్ట్ రావచ్చు బట్ ఖచ్చితంగా వచ్చేది రావచ్చా నాలుగు కూడా రావచ్చు అవునా అల్లుగు కూడా రావచ్చు బట్ పదిహేను ఖాయం సో ఆ డౌట్ ఉన్నాయి మనం పోయిన లెక్కనే ఈ నెంబర్ నేను చెప్పేది ఓకే నా పశ్చిమ గోదావరి నా నర్సపూర్ అంటే కొత్త పశ్చిమ గోదావరిలో అయితే ఏడుగేడు ఖాయం ఆ పాత పశ్చిమ గోదావరి కూడా కలుపుకుంటే ఒక పోలవరం ఒకటి టైట్ అంటున్నారు గతంలో ఇప్పుడు అది కూడా డౌట్ లేదు అది కూడా గెలుస్తున్నామని చెప్తున్నారు ఏదన్నా పదిహేను ఉన్నాయి ప్రౌట్ అంటూ ఉంటే ఒక ఫాలో ఉంటే పదిహేను అంటే పద్నాలుగు వస్తే ఉంటారు ఇంకా ఏదన్నా అక్కడ టైట్ అనుకున్న పదమూడు అయితే అసలు అనుమోదవుడు పక్క సో ఉపయోగగోదరికి ఆల్మోస్ట్ క్లీన్ క్లిన్సీ ఒకటి రెండు పోయిన ఉమ్మడి కృష్ణ కూడా అంతే మ్యాక్సిమమ్ రెండు టైట్ డౌట్ కూడా కాదు రెండు టైట్ రెండు టైట్ డౌట్ కూడా కాదు అంటే పదహారు ఉండే సార్ అక్కడ పద్నాలుగు వచ్చేస్తాయి అంటారు పద్నాలుగు ఖచ్చితంగా వస్తుంది ఓకే సో గుంటూరు పదిహేడు గుంటూరులో టైట్ ఫైట్లు ఒక నాలుగు దాకా ఉన్నాయి టైట్ ఫైట్లు నాలుగు ఉన్నాయి టైట్ ఫైట్లే అంతే అంతగా అంతకు మించి ఖచ్చితంగా పోతుందని అంటే ఖచ్చితంగా మేము నెగ్గాము అని నెగ్గుతున్నాము అని చెప్పడానికి వీలేదు అంతే ఓకే మిగిలిన గుంటూరులో మాత్రం నాలుగు టైట్ అంటారు సో ప్రకాశం సార్ పన్నెండు ఉన్నాయి ఇక్కడ ప్రకాష్ రెండు డౌట్ చెప్తున్నారు టైట డౌట్ రెండు డౌట్ రెండు పన్నెండు ఓకే ప్రకాష్ యాక్చువల్గా మేము చేసిన రిపోర్ట్లో ప్రకాశం క్లీన్ ఇప్పుడు ఉండొచ్చు అని చెప్పి అదే బట్ రెండు అదే నేను చెప్పేది నేను ఎప్పుడు తగ్గించే చెప్తా లీస్ట్ చెప్తున్నారు లీస్టే చెప్తా ఓకే నెల్లూరులో పది ఉన్నాయి సార్ గతంలో వైసీపీకి కంచుకోటకు ఉంది నెల్లూరు కంచుకోట ఈసారి నెల్లూరులో ఒక మూడు కీన్ కంటెస్ట్లు ఉన్నాయి ఎవరు ఖచ్చితంగా నెక్కుతారు ఈ మూడు కూడా రావచ్చు ఓకే ఒక మూడింట్లో టఫ్ ఫైట్ ఉంది మూడు వేలు ప్లస్ అర్మైనస్లో ఆ రేంజ్లో ఓకే ఇక రైల్స్ మిషన్ ఎట్లా ఉండిపోతుంది సార్ చిత్తూరు చిత్తూరు పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగులో పది కాయింగ వస్తాయి పది కాయం వస్తాయి అనంతపురం మళ్ళీ పద్నాలుగు అనంతపూర్ మళ్ళీ పద్నాలుగు అనంతపూర్లో కూడా పది కాయం అని చెప్పవచ్చు కాయం అసలు పన్నెండు అని చాలా మంది చెప్తున్నారు బట్ నేను నా నెంబర్కి మ్యాచ్ చేసుకుంటానికి పదే కాయం అంటే ఇక్కడ కడప కడప నాలుగు కాయంగా వస్తాయి అక్కడ సొంత జిల్లా వచ్చు అక్కడ వాళ్ళు పాపం ఇంకా పాపం పూర్తి జ్ఞానం రాలేదు ఏంటో నాకు తెలియదు కానీ షర్మిలా ఉధృతంగా ప్రచారం చేశారు అని తెలిసింది బట్ షర్మిలకి రెండు పార్టీ నుంచి చీరుతాయి కదా సో అక్కడ కర్నూలు సార్ కర్నూలు ఏంటి యూనివర్సిటీ పద్నాలుగు కర్నూల్లో కూడా ఐదు ఖచ్చితంగా టీడీపీకి వస్తాయి మిగిలిన చోట్ల క్లీన్ కంటెస్ట్లు వైసీపీ గెడ్జ్ అనేవి ఉన్నాయి కడప బేసిక్గా కడప కర్నూల్లోనే వైసీపీకి కాస్త వచ్చే సీట్లు ఇంకెక్కడ కూడా అంటే మీరు చెప్పిన లెక్క చూస్తే రావాలి నూట నలభై నూట నలభై రావాలి పైనే రావాలి ఓకే ఈ లెక్క ప్రకారం ఎందుకంటే ఓడిపోయి కూడా కనపడతలా అయినా సరే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ టైట్ ఫైట్లు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అకౌంట్ లో వేసేసి టైట్ ఫైట్లు అన్నీ కూడా అతని హెడ్లోనే వేసిన మొలన్న ఓకే మా నెంబర్ నూట ఇరవై ఐదు టైట్ ఫైట్లో మాకెడ్జ్ ఉన్నాయో ఎక్కువ ఉన్నాయి ఓకే ఈ పోలింగ్ టెండి ఇవన్నీ చూస్తే అదే వచ్చేలా ఉంది సో నూట యాభై వస్తే ఆశ్చర్యం లేదు నూట పాతికైతే నూట పాతిక అయితే డ్యామ్ షూర్ ఇంకా కలిసి వస్తే వన్ ఫార్టీ ప్లస్ రావచ్చు రావచ్చు ఓకే సార్ ఏంటి మంత్రుల పరిస్థితి ఏంటి సార్ చాలా ఇప్పుడు మంత్లు నైన్టీ పర్సెంట్ రారు ఓడిపోతారా అందరూ నైన్టీ పర్సెంట్ రారు అంటే కృష్ణా జిల్లాలో కొడాలి లాంటి పరిస్థితి ఏంటి మంత్రుల్లో నాకు తెలిసి మరి జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి ఓకే తప్పితే నాకు ఖచ్చితంగా వచ్చి మంత్రులు ఎవరు సత్యబాబు గారిది టఫ్ ఫైట్ ఉంది అక్కడ బొత్సగారిది బొత్సగారిది ముందు స్వీప్ అనుకున్నారు అది కూడా టఫ్ అయింది టఫ్ ఫైట్లో పడిపోయింది టఫ్ అయింది మళ్ళీ ఎడ్జ్ టీడీ కూటమికే ఉందా అది ఎవరు వచ్చినా రెండు అంటే టఫ్ ఉంది ఓకే కలిసాను ఆయన చాలా కాన్ఫిడెంట్ ఉన్నాడు మంచి మెజార్టీతో నెక్తాం అని చెప్పి ఆయన చెప్తున్నారు బట్ అటువంటివి కూడా నేను టైట్ కింద చెప్తున్నా సత్యబాబు గారిది టఫ్ ఓకే ఇంకా విశాఖపట్నం మంత్రులు ఎవరున్నారు మా అవంతి శ్రీనివాస్ ఉన్నాడు అది ఔటు గంటకి అట్లీస్ట్ పాతి వేలు పైన ఉంటుంది మెజార్టీ గుడివాడ అమర్నాథ్ అసలు అక్కడ ఓకే కొడాల నాని అంటున్నాడండి కొడాల నాని గారు కూడా మరి పందాలు ఇవన్నీ చూస్తే అది కూడా మరి అవుట్ లాగానే ఉంది వెనుగొండల రాము అక్కడ అంటే ఈ బెట్టింగ్ మార్కెట్ లో అలీలు చెప్తా ఉంటారు కదా ఓకే రూపాయికి రెండు రూపాయలు రూపాయికి మూడు రూపాయలు అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు అంటే ఆయన మంత్రి కూడా కాదుగా మంత్రి చేసింది గతం మంత్రి ఓకే రోజా కూడా ఓడిపోతున్నారు ఆవిడే అన్నారని కూడా అంటున్నారు నగరి పెద్ద మెజారిటీ వస్తుంది చిత్తూరులో వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ మెజారిటీ కుప్పం తర్వాత రెండు మూడు స్థానాల్లో నగరి ఉంటుంది అంటారు మెజార్టీలో అంబటి రాంబాబు పరిస్థితి గురించి అసలు డౌట్ సత్యనపల్లి అసలు అక్కడ అవుట్ అది జగన్ మెజార్టీ ఏంటి సార్ అంటే జగన్కి గతంలో కన్నా చాలా తక్కువ మెజారిటీ వస్తుంది అనేది చాలా మంది అభిప్రాయం ఎందుకంటే ఫస్ట్ టైం ఫేర్ ఎలక్షన్ జరిగిందంట అక్కడ ఓహో జనం నిర్భయంగా వెళ్ళి ఓట్లు వేయడం జరిగింది కాబట్టి స్వేచ్ఛగా తిట్గా వీళ్ళందరికన్నా కళ్యాణ్ కన్నా చంద్రబాబు గారికి ఈవెన్ లోకేష్ గారి కన్నా తక్కువ మెజార్టీ రావచ్చు పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ మీద బెట్టింగ్లు జరుగుతున్నాయి ప్రజెంట్ పిఠాపురంలో అంచనా ఏంటి నేను ఫిఫ్టీ ప్లస్ అనుకుంటాను యాభై వేలు మెజార్టీ యాభై ప్లస్ ఓకే వైసీపీ వాళ్ళ థర్టీ ఫైవ్ టు ఫార్టీ అంటున్నారు చూద్దాం సార్ నాలుగో తారీఖు మళ్ళీ నాలుగో తారీఖు మళ్ళీ మాట్లాడుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ బాయ్